Hi friends, welcome to Lalithasree Collection. ఈ శారీస్ అయితే ఇప్పుడు చాలా అంటే ఆన్లైన్లో చాలా చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. జంగల్ థీమ్ శారీస్ అంటే ఈ శారీకి ఆ పేరు ఎందుకు వచ్చిందో నేను చెప్తాను. ఫ్రెష్ శారీస్ ఇప్పుడే వచ్చాయి, రాగానే వీడియో చేసేస్తున్నాను. మంచి కనకాంబరం కలర్ శారీ అయితే వచ్చింది. కలర్ మంచి పళ్ళు వచ్చి జరీ కూడా చాలా బాగుంది. ఇది జరీ ఏం పుచ్చుకునే క్లాత్ అయితే కాదు, చాలా బాగుంటుంది సాఫ్ట్గానే. చాలా గ్రాండ్గా ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ పార్ట్ కూడా ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. ఈ శారీకి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే మనకు జంగల్లో ఉన్న అన్ని యానిమల్స్ ఇందులో ఉన్నాయి అన్నట్టు. టైగరు, పీకాక్స్, అన్ని ఆల్ ఎలిఫెంట్, అన్ని యానిమల్స్ ఉన్నాయి. అందుకోసమని ఈ శారీస్ జంగల్ థీమ్ శారీస్ అన్నట్టు. బార్డర్ కూడా మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మీడియం సైజ్ బార్డర్ మంచి వీవింగ్ తోనైతే వచ్చినాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. వాయిలెట్ కలర్, వాయిలెట్ కలర్ ఇది వచ్చేసి కనకాంబరం కలరు, ఇది violet colour, sea green colour, maroon colour ఇంకొక కలర్ వచ్చేసి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో యూట్యూబ్లో చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి ఇవి. హాఫ్ వైట్ కలర్ అండి, navy blue, green colour, ఇంకొకటి వచ్చేసి lavender colour, violet, sea green colour, maroon, half white, navy blue, green colour and lavender colour. చాలా బాగున్నాయి. కట్టుకుంటే కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా లుక్ వస్తాయి. వీటి ప్రైస్ వచ్చేసి వీటి price only thousand rupees free shipping అండి. Only thousand rupees free shipping. Saree ఓవరాల్గా లుక్ అయితే చూపించాను కదా. కలర్స్ కూడా మనకు ఎయిట్ ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.